హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్ట్ ఉంది, చేద్దాము. కందికాయలు ఫైనల్ హార్వెస్ట్ అండి. చిలకలు కొట్టేస్తున్నాయి కదా, అవి కవర్లేసి కట్టి పెట్టున్నాను. ఈరోజు ఫైనల్ హార్వెస్ట్ చేస్తాం. దాంతోపాటు కొన్ని కూరగాయలు ఉన్నాయి, ఈరోజు కోసేసుకుందాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. రండి, ఈరోజు హార్వెస్ట్ స్టార్ట్ చేద్దాం. ఇలా చూసినారా, చిలకలు కొరికేస్తున్నాయని మేము కవర్లు కట్టి కాపాడుకున్నాం కొన్ని కందుల్ని. కింద కూడా వదలలే. మనుషులు కానీ ఒల్చుకొని తింటారే, అలాగా ఒలిచి తినేసింది. కందులు. కందులు.
తట్ట నిండిపోయిన మన ఫైనల్ హార్వెస్ట్ కందులు. ఆకులే లేవు. ఆకులు రాలిపోయే కాలమని రాలినాయా లేకుంటే ఈ మొక్క ఇంకా డెవలప్ అవుదా తెలియలేదు. సరే, ఉన్న కాయలు కోసేసుకుందాము. ఈ వంకాయ చూడండి, పురుగులు తిన్నాయా పిట్టలు తిన్నాయా తెలియదు, మొత్తం కాయ అంతా ఇలాగా తినేసింది. ఇది కూడా అలాగే తింటున్నాయి. సంవత్సరాల పాత మొక్క అండి ఇది, వంగ మొక్క. కాయ చూసినారా ఎంత సైజు వచ్చిందో? ఇది బిగ్ సైజ్. వదిలేస్తే ఇంకా పొడవు పెరుగుతుందేమో తెలీదు, ఇంకా లావు అవుతుందేమో. కోసుకుందాం. ఈరోజు మన తోటలో నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు. ఇక్కడ అల్లం పెట్టానండి. ఈరోజు హార్వెస్ట్ చేసి చూద్దాం ఎంత మటుకు వచ్చిందో అల్లం. చిన్న ముక్క పెట్టాను ఇక్కడ. ఇదే ఫస్ట్ టైం నేను అల్లం పెట్టడం కూడా. నేను పెట్టిన అల్లం ముక్క ఇది వచ్చింది. ఇది <laughs> చీడ పట్టిపోయి చూడండి ఎలాగైపోయిందో ముల్లంగి ఆకంతా. ఇంకా దీన్ని హార్వెస్ట్ చేద్దాము. ఇంక వదిలితే మొత్తం తోటంతా పాకిపోతుంది. చిన్న కాయలేను, తప్పదు. దీంట్లో అసలు ఏం లే. ఇది కూడా అట్లే అవుతుంది, మంచుకే అనుకుంటున్నా. అది కూడా విరిగింది. మందార పూలు కోసుకుందామండి.
పొద్దు పొద్దున్నే ఇంకా విడగలాయి పువ్వులు. ముద్దు ముద్దుగా ఉన్న ముద్ద బంతి పువ్వులు కాదు, ఎన్నున్నాయి చూడండి పురుగులు. ముల్లంగి ఆకుకు పట్టిన చీడ. దీన్ని దూరంగా ఎండబడేద్దాం, లేకుంటే మిగిలిన తోటంతా అల్లుకుంటాయి. గడ్డ ఇంకా ఊర్లా, కానీ చీడ పట్టేసింది. మొలకలు వచ్చిన ఇంట్లో ఉన్న మురళగడ్డ నాటినానండి. అది లేటుగా నాటాను ఇయరు, అందువల్ల అన్నీ బేబీ పొటాటోస్ వచ్చినాయి. మరి చిన్న చిన్న గోళీలు ఉన్నట్టున్నాయండి. లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది కాపు, ఈ ఇయర్ అన్నీ ఇలాగే ఉన్నాయి, చిట్టి చిట్టిగా ఉన్నాయి. లేట్గా నాటాను కదా, అక్టోబర్లో నాటాలి యాక్చువల్గా. నేను నవంబర్లోనో డిసెంబర్లోనో నాటాను. దానివల్ల మొక్కలైతే వాడిపోయినాయి. కాయలు చూడండి, అన్నీ చిన్న గోళీలు వచ్చినట్టు వచ్చినాయి. మరి స్మాల్ బేబీ పొటాటోస్, శనక్కాయలు ఉన్నట్టు ఉన్నాయిగా చూడ్డానికి. పైనే ఉన్నాయి ఉర్లగడ్డలను తీస్తే సైజే రాలేదు. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. మిస్ అయిందండి, మొన్న సాంగడ్లు హార్వెస్ట్ చేసాం కదా. ఈరోజు ఈ గెనుసు గట్టల్లో ఉండాలి.
వాసన చక్కగా వస్తున్న మనకు మెంతికూర. ఈరోజు హ్యాపీ హార్వెస్ట్ అండి. చూడండి ఎంత చక్కగా వస్తాయో ఫైనల్ హార్వెస్ట్ కందులు. ఇంకా ఉర్లగడ్డ చూడండి, బేబీ పొటాటోస్ వచ్చినాయి. లేట్గా పెట్టినాను నేను ఈసారి ఉర్లగడ్డని, అందువల్ల చిట్టి చిట్టివే వచ్చినాయి. ఇంకా సాంగడ్లు ఒకటి వదిలేసి ఉన్నాము, ఒక మొక్కని దాంట్లో ఉన్నాయి. ఇంకా తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, ఇవి ముల్లంగండి. అల్లం చూడండి ఎంత కొంచెం వచ్చిందో. ఇంకా ఈ మెంతాకు ఫుల్ హార్వెస్ట్ చేసుకుందాం. ఎలా అనిపించిందండి మన వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you all, bye.